Siddipet జిల్లా జగదేవ్పూర్ మండల కేంద్రంలో గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డి జన్మదిన వేడుకలు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అంతకుముందు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ యూత్ అధ్యక్షులు క్రాంతి, మాజీ ఎంపీపీ బాలేశం గౌడ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు మల్లేశం, మహేందర్ రెడ్డి, కరుణాకర్, నరసింహారెడ్డి, శ్రీనివాసరెడ్డి, సుధాకర్ రెడ్డి, దయాకర్ రెడ్డి, గాలిరెడ్డి, అమరరాం, మాజీ ఎంపీటీసీలు అయూబ్, మహేందర్ రెడ్డి, యాదవరెడ్డి, మల్లికార్జున్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, రామచంద్రం, వెంకటేష్, నరేష్, శ్రీనివాస్, కేసిరెడ్డి వెంకటరాజు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
స్వామి, ఆంజనేయ స్వామి, సకల దేవత అస్మిన్ దేవాలే నర్సారెడ్డి నామ శుభ జన్మదినాన సకల దేవత అనుగ్రహ ప్రాప్తిరస్తు.
ప్రాప్తిరస్తు.
ఓం శ్రీ మహాదేవతార్పణే నమః. సంద్రవయామి మహాదేవతార్పణే నమః. యా సంద్రవయామి మహాదేవతార్పణే నమః. యా సంద్రవయామి సంద్రవయామి మహాదేవతార్పణే నమః. నమస్కరోమి నమః. సంద్రవయామి మహాదేవతార్పణే నమః. సంద్రవయామి సంద్రవయామి నమః. యా సంద్రవయామి నమః. నానావిధ పరిమళ పుష్పాన్ ద్రవయామి మహాదేవతార్పణే నమః. ఓం విష్ణవే నమః. విష్ణవే నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి నమః. దేవతార్పణే నమః.
నర్సారెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఆయన ఆయురారోగ్యాలతో అందరికీ మాకు ఇంకా సేవ చేసే భాగ్యం ఆయన భగవంతుడు ఇవ్వాలని కోరుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన జగదేవ్పూర్ నాయకులకు, కార్యకర్తలకు, నాతోటి మిత్రులకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారము. మండల నాయకులకు అందరికీ నమస్కారము. నరసన్న కూడా చిన్నప్పటి నుంచి రాజకీయాల్లో ఉండి 24x7 ఎప్పుడైనా ఫోన్ అయినా ఎప్పుడైనా అందుబాటులో ఉండి అందరికీ ఎల్లవేళలా అందుబాటులో ఉంటాడు. ఆయన ఎప్పుడు మన ప్రజల కోసం కష్టపడే వ్యక్తి. చిన్న గ్రామ పంచాయతీ సర్పంచ్ నుంచి ఎమ్మెల్యే స్థాయి వరకు కూడా వచ్చాడు. ఆయన సేవలు ఈ గజ్వేల్ కాన్స్టిట్యుయెన్సీకి చాలా అవసరము. కావున ఆయనను భగవంతుడు మంచి నిండు ఆయురారోగ్యాలతో ఆశీర్వదించాలని కోరుకుంటూ, మరియు రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ పాలనలో అన్ని సంక్షేమ పథకాలు ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తున్నాము. మహిళలకు బస్సు ఏంది, మరియు కరెంటు ఫ్రీ, హౌసింగ్, గ్యాసు, మనం ఎక్కడ చేయలేని మొత్తం భారతదేశంలో ఇక్కడ జరిగిన 21,000 కోట్లు ఇప్పటికీ రుణమాఫీ జరగడం జరిగింది. ఇప్పుడు అతి త్వరలో ఇందిరమ్మ ఇండ్లు కూడా ప్రతి నియోజకవర్గానికి 3,500 చొప్పున ప్రభుత్వం అతి త్వరలో ఇవ్వబోతుంది. సర్వే కూడా అయిపోయింది. ఇంకా కూడా ఇంకా ఇంకా ఉన్న కార్యక్రమాలు కూడా మన ఏవైతే ఉన్నాయో వన్ బై వన్ ఆర్థిక పరిస్థితిని బట్టి వన్ బై వన్ చేసి రేవంత్ రెడ్డి గారు మన ప్రజలకు మంచి ప్రజాపాలన అందిస్తున్నాడు. కాబట్టి మనమందరం కూడా సహకరించి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ రేపు రాబోయే లోకల్ బాడీ సెలక్షన్లో జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, సర్పంచ్లు కావచ్చు, మన
సభ్యులు మరియు సిద్దిపేట జిల్లా డీసీసీ తూంకుంట నర్సారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు జగదేవపూర్ మండలం నుండి రవీందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చాలామంది గ్రామ ప్రెసిడెంట్లు కూడా అందరు వచ్చి ఇక్కడ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు చూసుకున్నట్టయితే మనం ఇప్పుడు కేసీఆర్ని గెలిపించుకున్నాం గజ్వెల్ల. ఆయన కేవలం ఫామ్ హౌస్కు మాత్రమే పరిమితమైండు. ప్రజలు వెళ్ళి ఎవరైనా కలిసి ఏదైనా చెప్పుకోవాలంటే అందరం కూడా మళ్ళీ ఖచ్చితంగా మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మనం నర్సన్న దగ్గరికి వెళ్ళి చెప్పుకోవాల్సి వస్తుంది. కాబట్టి వచ్చే ఎలక్షన్లలో మనం నర్సన్నను, మన స్థానికుడైనటువంటి నర్సన్నను మళ్ళీ మనం ఎమ్మెల్యేగా గెలిపించుకొని అన్ని సంక్షేమ పథకాలు కూడా రేవంత్ రెడ్డి గారు కూడా సిద్ధంగా ఉన్నారు సంక్షేమ పథకాలు ఇవ్వాలని. అదేవిధంగా మన నర్సన్న ఆధ్వర్యంలో మనం సంక్షేమ పథకాలు అన్ని కూడా మన ప్రజలకు, గజ్వేల్ స్థానికులకు వచ్చేటట్టుగా చేసి మన కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్లాలని.
కాబట్టి మనం అందరం కష్టపడి లోకల్ పార్టీలో కూడా కాంగ్రెస్ పార్టీని బలంగా తీసుకుపోయి సర్పంచ్లు కానీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, జగదేవపూర్ మొత్తాన్ని మనం కైవసం చేసుకునే ప్రయత్నం చేయాలి. అందరూ కూడా దానికి కంకణబద్ధులై పనిచేయాలని కోరుకుంటూ, ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే కూడా అందరూ సర్దుకొని పోయి ఖచ్చితంగా రేపు రాబోయే కాలంలో మన కాంగ్రెస్ పార్టీని అధికారంలో తెచ్చి రేవంత్ రెడ్డి గారు, మన నర్సారెడ్డి గారు నాయకత్వంలో మనం అందరం ముందుకు పోయి ఇంకా సంక్షేమ పథకాలు వేరాలంటారు కానీ ఇంకా కాకుండా ఆర్థిక పరిస్థితి బాగాలేదు కాబట్టి ఒక్కోటి బై వన్ బై వన్ వస్తుంది. ఖచ్చితంగా రేపు ఖచ్చితంగా మహిళలకు 2500 కానీ, ఈ ఇందిరమ్మ ఇల్లు కానీ ఇంకా కొన్ని ఉన్నాయి చేసేటి, అవి కూడా చేస్తాను. మన 2020 ఇవన్నీ కంప్లీట్ జరుగుతుంది. 2024 కొన్ని చేసిర్రు. ఇప్పుడు వచ్చే నూతన సంవత్సరంలో ఖచ్చితంగా వీళ్ళందరికీ మా సామాన్య ప్రజానికానికి మనం ఏది ఇచ్చిన హామీలో రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా అమలు చేసే దిశగా ప్రయాణం చేస్తున్నారు. కావున మనం అందరూ సహకరించాలి.